బహుమతిని స్వీకరిస్తారు. వారి నగదు బహుమతి 50,000 రూపాయలు నవలకి. ఆ కథాంశంతో వారు ఎంతో చక్కగా రాశారు. ఈ నవలకి 50,000 రూపాయల బహుమతి లభించింది. ఆ బహుమతి కవర్ని వారికి సుజనా చౌదరి గారు అందిస్తున్నారు. ఆముక్తమాల్యద. ఆముక్తమాల్యద నవలను రాసి ప్రథమ బహుమతిని పొందారు వీరు కూడా. క్యాష్ అవార్డు 50,000 రూపాయలు. అనేకం రాశారు వీరు, సుప్రసిద్ధ రచయిత్రి. వీరికి పురస్కారం రావడం ఎంతో ముదావహం. తర్వాత దుఃఖభూమి శిరంశెట్టి కాంతారావు గారు.
ఆ సుజనా చౌదరి గారి హెక్టిక్ షెడ్యూల్ వల్ల వారిని మరి మేము అడగంగానే ఇంకా చాలా ఉన్నాయి వారు ఇచ్చిన బహుమతులు మిగతా పెద్దలతో పాటు. మరి ఉషాని ఎందుకు ప్రేమించాల సంగతి.
ప్రసాద్ గారు, అందరికీ కూడా ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. విల్సన్ గారు దాన్ని ఉపయోగపడతానని పిలిచానని చెబుతున్నారు. అది దాన్ని కాకపోయినా అన్ని విధాలా అన్ని సందర్భాల్లో నేను ఉపయోగపడే వ్యక్తినే కాబట్టి అలా ఉపయోగించుకోండి. ఓకే. అంటే ఉషా పక్ష పత్రికని విల్సన్ గారు పట్టు వదలని విక్రమార్కుడిలాగా అది వర్కౌట్ అయినా వర్కౌట్ కాకపోయినా చాలా కష్టపడి నడుపుతూ ఉన్నారు, ఎంతో ఒక ప్యాషన్తో. కాబట్టి అందరం కూడా మనం ఎంకరేజ్ చేద్దాం. ఎంకరేజ్ చేయదగ్గ వ్యక్తి, అందులో ఏమాత్రం నాకు సందేహం లేదని చెప్పడానికి ఈ కార్యక్రమం పెట్టినందుకు, ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు రైటర్స్కి, అంటే రైటర్స్కి పెట్టిన వాళ్ళు ప్రభుత్వంతో సాధ్యాసాధ్యాలు ఆలోచించి చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిదీ కూడా ప్రభుత్వం సమాధానం చెప్పలేదు, మనమే ప్రజలందరం కలిసి చేసి చేయాలి. రైటర్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజానీకానికి ఉంది. ఒక్క ప్రభుత్వం మీద పడితే లాభం లేదండి. మీరు చెప్పిన గదులు అన్నారు, డెఫినెట్గా రచయితల్ని ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. కవుల్ని, రచయితల్ని చాలా అవసరం. దానికి ఈ రోజున మన ప్రైవేట్ వ్యవస్థలో డబ్బు ఏమీ తక్కువ లేదు. ప్రభుత్వ వ్యవస్థలో డబ్బు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు. పర్టికులర్గా మొన్న 5 సంవత్సరాల అరాచక పాలన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో చాలా కష్టాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం మీద కాకుండా మీరు ఒక ప్రణాళిక తీర్చండి. నేను దానికి లీడ్ చేసి నా వంతు నా సహాయం చేస్తూ 10 మందిని అడిగి నేను ఇప్పిస్తాను. Thank you. షాలు వేయొద్దని, బొకేలు ఇవ్వద్దని ప్రజాప్రతినిధులకు పర్టికులర్గా దయచేసి మీరు అన్యథా భావించకుండా షాలు వేరే ఎవరికైనా కవులకు కానీ రచయితలకు కానీ. కవులకి రచయితలకి శరత్ చంద్ర అనే పెన్ నేమ్లో ఆయన అనేక చరిత్రలు, అనేక
నాకు పెద్దగా మాట్లాడడం తెలియదు. ఇదే మొట్టమొదటి సమావేశం నాది. నా తండ్రి గారు సింగీతం వెంకటరమణరావు గారు నాకు నా 12వ ఏటనే రచన గురించిన ప్రోత్సాహాన్ని కలిగించారు. ఛందోబద్ధమైన కవిత్వంతో ఆయన నన్ను ఉత్సాహపరిచారు. ఆ వయసులోనే ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో జరిగే సమస్యాపూరణం కార్యక్రమంలో ఎన్నో పద్యాలు నేను రచించి పంపేవాడిని. అదేవిధంగా నా తల్లిగారు శ్రీమతి సింగీతం కృష్ణవేణిబాయి గారు నాకు సంగీతంలో ఉత్సాహాన్ని కలిగించారు. వారిద్దరూ నాకు కలిగించిన ఈ సంగీత సాహిత్య భిక్షను నా అదృష్టంగా భావిస్తూ వారి పేర్లను చిరస్థాయిగా నిలిచిపోవాలన్న ఆకాంక్షతో నేను ఈ స్పాన్సర్షిప్ను ఉషా వారిని అడిగినప్పుడు వారు వెంటనే దానికి అంగీకరించడం జరిగింది. ఆ విధంగా సాహిత్యం ద్వారా నేను పొందిన ఎంతో గొప్ప పేరును, నా పేరు పక్కన ప్రముఖ రచయిత అని రాయాలంటే అది ఇలాంటి ఎన్నో పత్రికల ఒక ఎన్నో పత్రికల సహకారం, తర్వాత ప్రోత్సాహం మూలకంగానే అది జరిగింది. అది ఆ విధంగా నేను తిరిగి కొంచెం ఇవ్వాలనుకున్నప్పుడు కలిగిన ఈ స్పందనే ఈ పోటీ ప్రాయోజితానికి నాకు అవకాశం కల్పించింది. ఈ విధంగా కేవలం డబ్బు మూలంగానే కాకుండా, బహుమతుల మూలంగానే కాకుండా పేరు ప్రఖ్యాతుల మూలం కాకుండా నాకు దక్కిన ఈ అవకాశాన్ని మిగతా కొంతమంది రచయితలకు కల్పించాలని ఒక ఉద్దేశం చెప్పినప్పుడు శరత్చంద్ర గారు వెంటనే దీనికి ఒప్పుకొని ఈ పోటీని నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో బహుమతులు పొందిన అందరికీ, పాల్గొన్న అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.